ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. ఈరోజు గురువారం, జనవరి రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు తిథి తదియ రేపు తెల్లవారుజామున ఒంటి గంట పది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి చతుర్థి. ఈరోజు నక్షత్రం శ్రావణ నక్షత్రం. ఈరోజు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ధనిష్ట. ఈరోజు యోగం హర్షణం. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి వజ్ర. ఈరోజు కరణం కౌలువ. ఈరోజు తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి తైతుల. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జం రేపు తెల్లవారుజామున మూడు గంటల మూడు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. మరియు తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల నుండి మూడు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు గుళికాకాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగండ కాలం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం ఒంటి గంట మూడు నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటాయి. ఈరోజు సూర్యుడు ధనుసు రాశిలోను, చంద్రుడు మకర రాశిలోను సంచరిస్తారు. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు దిశశూల దక్షిణ దిక్కు. ఈరోజు తారాబలమున్న నక్షత్రాలు అశ్విని, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, మగ, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్ర, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రావణ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభద్ర నక్షత్రాలు. ఈరోజు చంద్రబలం ఉన్న రాశులు మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, మకర, మీనరాశులు. ఈరోజు లగ్న కుండలి ఈ విధంగా ఉండబోతున్నది.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.